సేవా గుణానికి మారుపేరుగా నిలిచిన ఆర్టీసీ ఉద్యోగులు మరోసారి వారి సేవా తత్పరతను చాటుకున్నారు. గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్ష రాసే విద్యార్థుల కోసం టీజీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతున్న విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఆబిడ్స్లో విధులు నిర్వహిస్తున్న కాచిగూడ డిపో మేనేజర్ రఘు మరియు వారి సిబ్బంది ఉదయం 9:45 సమయంలో నిషిత అనే విద్యార్థిని జీడిమెట్ల నుంచి గ్రూప్ 1 పరీక్ష రాయడానికి ఆబిడ్స్ దగ్గర బస్సు దిగింది. కానీ తాను రాయాల్సిన పరీక్షా కేంద్రం ప్రగతి మహావిద్యాలయం సుల్తాన్ బజార్ అడ్రస్లో ఉన్నది. ఆ విద్యార్థిని బస్ కోసం వేచి చూస్తూ ఆందోళన చెందుతుండగా అక్కడ విధులు నిర్వహిస్తున్న కాచిగూడ డిపో మేనేజర్ రఘు విషయం తెలుసుకొని పరీక్ష కేంద్రానికి అనుమతించే సమయం తక్కువగా ఉండడం చేత ఆ విద్యార్థిని నిషితాని తమ కారులో పరీక్షా కేంద్రానికి తీసుకొని వెళ్లారు. ప్రత్యేక చొరవ చూపి తనని పరీక్షా కేంద్రం సమయానికి తీసుకెళ్లినందుకు నిషిత డిపో మేనేజర్ రఘు వారిని సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేసింది. తదుపరి విషయం తెలుసుకున్న నిషిత భర్త ఫోన్ కాల్లో కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే ప్రగతి మహావిద్యాలయం కాలేజీల్లో విధులు నిర్వహిస్తున్న సుల్తాన్ బజార్ పోలీస్ సిబ్బంది కూడా విషయం తెలుసుకొని ప్రత్యేక శ్రద్ధ చూపి విద్యార్థినిని పరీక్షా కేంద్రం చేరవేసినందుకు కాచిగూడ డిపో మేనేజర్ మరియు వారి సిబ్బందికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.